నమస్తే అండి. గత 10 రోజుల కింద నేను ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. GHMC పరిధిలో ఇల్లీగల్గా అనాథరైజ్డ్ అడ్వర్టైజింగ్ బోర్డులు అనేది ఫ్లైఓవర్స్కి పెడుతున్నారని చెప్పి ఫొటోస్తో పాటు నేను పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్లో అధికారులందరినీ కూడా నేను ట్యాగ్ చేయడం జరిగింది. వాళ్ళకి వాట్సాప్లలో కూడా పంపించడం జరిగింది. మరి ఇది పోస్ట్ చూస్తారో లేదో తెలియదు కదా, అందుకే వాట్సాప్లలో కూడా పెట్టాను నేను. ఇప్పటి వరకు ఎటువంటి రెస్పాన్స్ వాళ్ళ దగ్గర నుంచి నాకు రాలేదు. అండ్ ఆ బోర్డ్స్ మీద కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ప్రశ్న ఏంటంటే అసలు అవి పర్మిషన్ ఉన్నాయా? ఉంటే మాకు ఇవ్వండి పర్మిషన్. మేము అడిగితే GO 68 అని చెప్తారు. అసలు పర్మిషన్స్ లేవమ్మా, ఇవ్వట్లేదు, ఏ టెండర్ పిలవట్లేదు అని చెప్తారు. మరి వీళ్ళందరికీ ఎలా ఇస్తున్నారు? ఈ 10 రోజుల నుంచి కూడా ఏదో ఒక సెంటర్లో, ఏదో GHMCలోనే ఏదో ఒక సెంటర్లో పెడుతూనే ఉన్నారు బోర్డ్స్. మరి అవన్నీ కూడా నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి. మరి వీటన్నింటికి ఎక్కడి నుంచి వస్తున్నాయి పర్మిషన్స్? ఇంత భయం లేకుండా ఎవరు వేస్తున్నారు? ఎవరున్నారు వీళ్ళ వెనకాల? అందులో ఒకరు అంటారు, మా వెనకాల ఒక పెద్ద మనిషి ఉంది, ఆమె పిఏ మాకు సపోర్ట్ చేస్తాడు, మీరు ఎన్ని కంప్లైంట్స్ పెట్టుకున్నా మాకేం కాదు అని అంటాడు. అంటే అది నిజం అనుకోవాలా? మరి మీకు తెలీదు, మీరు చూడట్లేదు, సిటీలో తిరగట్లేదేమో, మరి మీకు తెలియదేమో. మరి మీ నోటీస్లో పెడుతున్నాము, మీకు వాట్సాప్లలో పంపిస్తున్నాము, దీని మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? అంటే ఒక్కొక్కరికి ఒక్కో రూల్ పెడతారా మీరు? మేము ఇదే ప్రొఫెషన్ని నమ్ముకొని ఉన్నాం కదా, ఇదే అడ్వర్టైజింగ్ వృత్తిని నమ్ముకొని కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం. మాకెందుకు ఇలాంటి ఆజ్ఞలన్నీ పెడుతున్నారు? ఇల్లీగల్ గా పర్మిషన్లు ఇచ్చుకుంటున్నారు. ఎవరిచ్చారు హక్కు వాళ్ళకి? ఇల్లీగల్ గా లక్షలాది రూపాయలు సంపాదించుకునే హక్కు, GHMCలో ఎటువంటి ట్యాక్స్ అనేది కట్టకుండా. ఇదేం పద్ధతి అనేది మాకు అర్థం కావట్లేదు. ఆ చూస్తే నిజమే అనిపిస్తుంది. మరి వాళ్ళ వెనకాల ఆ పెద్ద మనిషే ఆమె ఉందనిపిస్తుంది. ఆమె పేరే కూడా నాకు తెలుసు, నేను ఇప్పుడు రివీల్ చేయదలుచుకోలేదు. నేను ఇప్పుడు గనక ఆ ఫ్లైఓవర్కి ఏవైతే పెట్టున్నారో ఇల్లీగల్ గా అవి తీయకపోతే మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో డెఫినెట్ గా ఎవరు అనేది నేను రివీల్ చేస్తాను నేను. ఎందుకంటే మీకు తెలియనప్పుడు, మీ నోటీస్లో మేము పెట్టినప్పుడు అది ఇల్లీగల్ అయినప్పుడు మీరు యాక్షన్ తీసుకోవాలి కదా. తీసుకోవట్లేరంటే ఏంటి అర్థం? మరి వెనకాల పెద్ద మనుషులు సపోర్ట్ ఉన్నారనే కదా అర్థం. ఈ వీడియోకి రెస్పాన్స్ వస్తుందని అనుకుంటున్నానండి నేను. మామూలుగా కూడా ఊరుకోము, ఎవరు ధర్నాలు చేస్తాం మేము, చెప్తున్నాం, ముందే చెప్తున్నాము, ధర్నాలు అయితే అవుతుంది. ఎందుకంటే చాలా మంది మీ ఇబ్బంది పడుతున్నాం మేము. మాకు లీగల్ గా పర్మిషన్ ఇస్తారేమో, మాకు ఏమైనా టెండర్లు పెట్టి ఇస్తారేమో, మాకు కూడా అవకాశం అని చూస్తున్నాం. మీరు ఇంత ఇల్లీగల్ గా ఇలా వాళ్ళకి హక్కులు ఇస్తుంటే మేము ఎక్కడ పోవాలి? మేము బతకాలా చావాలా? అర్థం కావట్లేదు ఈ వృత్తిని నమ్ముకొని. ఇది కరెక్ట్ అయితే కాదు, దీని మీద మీరు యాక్షన్ తీసుకుంటారని ఆశిస్తున్నానండి. Thank you.